Hi everyone, welcome to our channel P S R V. ఈరోజు రాయలసీమ స్టైల్లో నూనె వంకాయని ఎలా చేసుకోవాలో షేర్ చేస్తాను. మాకు తెలిసిన ఒక రాయలసీమ అక్క ఈ ప్రొసీజర్ని షేర్ చేశారు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీ అందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ nune vankaya కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. కావాల్సినవి యాభై గ్రాముల పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, పది వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసుకొని పెట్టుకోండి, నాలుగు రెమ్మల చింతపండు, ఏడు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు ఈ సైజులో తీసుకోండి, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు. కారం కూడా యాడ్ చేస్తామండి. మిరియాలు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నూగులు లేదా నల్ల నూగులైనా తీసుకోవచ్చు. రెండు ఇంచుల అల్లం ముక్క, ఈ సైజులో అల్లం ముక్క, పచ్చి కొబ్బరి ముక్కలు మూడు తీసుకున్నాము. పచ్చి కొబ్బరి ఆప్షనల్ అండి, మీకు అవైలబుల్లో ఉంటే మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఒక కేజీ గుత్తి వంకాయలు తీసుకోవాలి. ఇరవై రెమ్మల కొత్తిమీర, చిన్న సైజు కట్టంత కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, మూడు టేబుల్ స్పూన్ల కారం, పది ఎండుమిరపకాయలు, పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ మీద ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టి పల్లీలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. పల్లీలు క్రిస్పీగా ఫ్రై అవ్వగానే చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా ఒక నిమిషం ఫ్రై చేయండి. ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేయండి. ఉల్లిపాయ ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యి ఇక్కడ చూస్తున్నట్టుగా సాఫ్ట్గా అవగానే వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, చింతపండు పులుపుకు సరిపడా చింతపండు, మిరియాలు, నూగులు, మెంతులు, జీలకర్ర, లవంగం చెక్క వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మరలా వీటన్నిటిని వేసాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాము. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసాము, మిరియాలు వేసాం కాబట్టి మీరు ఎంత స్పైసీ తింటారో దానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసి ఇక్కడ చూస్తున్నట్టుగా థిక్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకొని బౌల్లోకి తీసుకున్నాము. వంకాయలను తీసుకొని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. మిక్సీ చేసిన పేస్ట్ని వంకాయలోకి ఇక్కడ చూస్తున్నట్టుగా స్టఫ్ చేసుకోండి.
వంకాయల్ని స్టఫ్ చేసుకోగా మిగిలిన పేస్ట్ని గ్రేవీ కోసమని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టి నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు చిటపటమనగానే వంకాయలు ఒక్కొక్కటిగా ఆయిల్లో ఫ్రై అయ్యేట్టుగా ఇలా వెడల్పుగా పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి కాకుండా వంకాయలు అన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మీరు మంటని ఏ ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా దగ్గరుండి వంకాయలన్నింటినీ తిరగదిప్పుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలగానే మరోవైపుకి తిరగదిప్పుకుంటూ వంకాయని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు పేస్ట్ మిగిలింది కదా, దానిలో హాఫ్ క్వాంటిటీ పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసి వంకాయలతో కలిసేలాగా ఒక రెండు నిమిషాలు కలిపేసేయండి. దీనిలో ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని వంకాయని ఉడకనివ్వండి. వంకాయ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి కుక్ అయ్యే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా చూసుకోండి. కొద్దిసేపటి తర్వాత వంకాయలు ఇంకొంచెం ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మిగిలిన గ్రేవీలో వాటర్ యాడ్ చేసి కలిపేసుకొని మీ గ్రేవీకి సరిపడా ఆ వాటర్ని వేసేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని దానికి సరిపడా వాటర్ వేసేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇలా కలిపేప్పుడే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా సరిపోలేదు అనుకుంటే వేసేసుకోవాలి. వాటర్ వేసాక కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి అడగంటకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వచ్చింది. గ్రేవీ కూడా తిగ్గా అయిపోయి వంకాయ సాఫ్ట్గా కుక్ అయింది. rayalaseema style nune vankaya రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసుకోండి. బిర్యానీలో కానీ వైట్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. Keep watching our channel. Thank you.